హాయ్ అండి. ఇంకా నేనైతే తుంగూరు వెళ్ళాను కదండి, ఇంకా మా మరిది వాళ్ళ పట్నాల కోసమని. ఇంకా అక్కడైతే ముప్పై మూడు కోట్ల అజయ్ గారికి అయితే ఇంకా పండంటి పాప పుట్టిందటండి. ఇంకా ఆ సంతోషంలో అతనైతే ఊరందరికీ ఇలా చీరలు పంచుతున్నాడండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందుకు కూడా వచ్చాడండి. ఇంకా అందరూ చెప్పారు అజయ్కి పాప పుట్టింది, చీరలు పంచుతున్నాడు అని చెప్పడంతో ఇంకా నేను చూస్తూ మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఇంకా వచ్చైతే నేను అజయ్ గారితో మాట్లాడుతున్నానండి. ఇంకా పాప పుట్టిందా నాని, ఇంకా చాలా సంతోషం నాని అని అయితే చెప్పానండి. ఇంకా ముప్పై మూడు కోట్ల అజయ్ని దూరం నుండి అయితే చూశాను, కానీ ఇంకా దగ్గర నుంచి మాట్లాడడం అయితే ఇదే మొదటిసారి అండి. ఇంకా వాళ్ళ ఇల్లు అవన్నీ తెలిసే కానీ ఇంకా నేనైతే మాట్లాడే అవకాశం అయితే నాకు ఈ రోజే వచ్చిందండి. ఇంకా thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా మా చుట్టాలందరికీ ఈ చీరలు అయితే పంచారు కదండి, ఇంకా వాటిని మీకు కూడా చూపిస్తున్నానండి. ఇంకా మా తోటి కోడలు వాళ్ళ అక్క అండి, వాళ్ళిద్దరు తోటి కోడళ్ళు. ఇంకా అజయ్ గారి మాటలు కూడా పెడతాను, ఇంకా అవి కూడా వినేసేయండి. Thank you అండి, ఉంటానండి.
అదే ఇడున్నాను.
ఆడపిల్ల పుట్టినందుకు సంతోషం కొద్దీ ఊరందరికి ఆడబిడ్డలకు చీరలు ఇస్తున్నాం.
మాకు కూడా సంతోషమే.
అట్లా.
విన్నారు కదండి ఇంకా అజయ్ గారి మాటల్లో ఇంకా పాప పుట్టిన సంతోషంలో అయితే ఆడబిడ్డలందరికీ చీరలు పంచుతున్నాను అని చెప్పారు కదండి. ఇంకా ఎప్పుడు ఏ సేవా కార్యక్రమాలు చేసినా కానీ ఇంకా మా బాబాయ్ వాళ్ళ ద్వారా కానీ మా అత్తమ్మ వాళ్ళ ద్వారా కానీ ఇంకా వింటూనే ఉన్నాను. అజయ్ ఇవి పంచాడు అవి పంచాడు అని వాళ్ళు ఎప్పుడు చెప్తూనే ఉన్నారు. ఇంకా చిన్నపిల్లలకి సైకిళ్ళు కానీ, ఇంకా దుర్గా నవరాత్రుల్లో అన్నదానాలు కానీ, వినాయక మండపాల్లో వినాయకులు కొనించడం, దుర్గా మాత విగ్రహాలను కొనించడం అన్నీ వింటున్నాను. కానీ ఇంకా కళ్ళారా స్వయంగా ఇప్పుడే చూస్తున్నానండి. ఇంకా నేను చూస్తూ మీ అందరికి కూడా చూపిస్తున్నానండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ పట్నాల కోసం నేను వెళ్ళాను కాబట్టి ఇంకా నేనైతే అక్కడే ఉన్నాను కాబట్టి నేను చూస్తూ మీ అందరికీ చూపించే అవకాశం అయితే వచ్చిందండి. Thank you friends. ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. ఉంటానండి మరి. సారీ సారీస్ అయితే చాలా బాగున్నాయండి.